నెల్లూరు నగరంలో కోటి సంతకాల సేకరణకు విశేష స్పందన నగరంలో మొదటగా లక్ష్యాన్ని పూర్తి చేసిన యాభై రెండవ డివిజన్ గడప గడపకు తిరిగి అవగాహన కల్పిస్తూ సంతకాల సేకరణ కోటి సంతకాల నెల్లూరు నగర నియోజకవర్గంలో మొదటగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేసిన యాభై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ మహబూబ్ బాషా మరియు వైసీపీ నేతలను అభినందించిన ఎమ్మెల్సి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు అరవై వేలు కాస్త ఒక్క నెల్లూరు నియోజకవర్గం నుంచే లక్ష వరకు కూడా మనం కలెక్ట్ చేసే అవకాశాలు కనబడతా ఉన్నాయి ఇందులో భాగంగా యాభై రెండవ డివిజన్ నుంచి ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మాబాషా గారు కానీ అలాగే ఉన్నటువంటి రమేష్ గారు కానీ మిగిలినటువంటి పార్టీ కార్యకర్తల నాయకులందరి సహకారంతో యాభై రెండవ డివిజన్ మొట్టమొదటిసారిగా వాళ్ళకి ఇచ్చినటువంటి టార్గెట్ని రెండు వేల అప్లికేషన్స్ని ఇంటింటికి వెళ్ళి అందరితో మొబలైజ్ చేసి సంతకాలు పెట్టించి మొట్టమొదటిగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి దాన్ని రోజు ఇక్కడ హ్యాండ్అవుట్ చేయడం కూడా జరిగింది ఇంకా మరింత మందిని అక్కడ యాక్టివ్ చేసి వారందరి దగ్గర కూడా ఈ సంతకాల ఉద్యమంలో భాగస్వామ్యం చేసి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి ఇచ్చే లక్ష్యంతో వారు మరింత కృషి చేస్తామని కూడా తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది తప్పకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో యాభై రెండవ డివిజన్ సిపికు కంచుకోటగా తయారు చేస్తూ ఉన్నారు వారందరినీ కూడా మావాబాసాగర్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఆయన ఆయన సన్నిహితులు కానీ తనతో పాటు పనిచేస్తున్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరినీ కూడా ఆడటంతో అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇదే విధమైనటువంటి ఉత్సాహాన్ని చూపించాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను